వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మలో మరోసారి ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే మేకపాటి గ్రామంలోని గిరిజన కాలనీలో రామ మందిరంలో పంచలోహ విగ్రహాల ప్రతిష్ట కార్యక్రమాన్ని పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ ఐదేళ్ల పాలనలో వ్యవస్థలు నాశనమయ్యాయని తెలిపారు అందుకే సీట్లకే పరిమితం చేసి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారని పేర్కొన్నారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నేర్చుకోవాలి చాలా వరకి గడిచిన రోజుల్లో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలించలేదు చేతగాని దద్దమ్మగా పరిపాలించాడే కానీ పద్ధతి తెలిసిన ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినటువంటి ప్రజా ప్రతినిధిగా పరిపాలన చేయనటువంటి వ్యక్తి చేతగాని తనతో రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి ఆర్థికంగా బాగా వెనుకబడేటట్టు చేసి భారతదేశంలో మంచిగా ఉన్న ఆంధ్రప్రదేశ్ని వెనకబడేటట్టు చేసి పరిపాలించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి పరిపాలనా విధానం ఎట్లున్నదంటే ఉన్న పది రూపాయల్లో మూడు రూపాయలే ఆ శాఖ ఖర్చు పెట్టేది ఏడు రూపాయలు ఆయన సొంత ఇంట్లో ెరవలేకపోయేటి ఈ మరి ఈరోజు పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినాయంటే నవ్వులు పాలు అయిపోయినావాయా నువ్వు నీకు ఇంక లేదు నువ్వుగా నీ జన్మలో ఇంక ముఖ్యమంత్రి కాలేవు ముఖ్యమంత్రి అయ్యే అవకాశమే లేదు ఎందుకంటే నీ ఎంబడుండేటటువంటి సైన్యం రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి విపరీతంగా దోచుకున్న వాళ్ళు ఉన్నారు నీతోటి నీతో ఉండే